ఇంకా పది రోజుల్లోనే వృషభ రాశి వారి జీవితం మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. వీరికి ఇక అన్నీ శుభాలే, తిరుగనేది వీరి జీవితంలో కనిపించడం లేదండి. ఇంకా పది రోజుల్లోనే వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి అయితే చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయలేవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. ఈ రాశి వారు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మగా మార మారక తప్పదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే పది రోజుల్లోనే వీరి జీవితం చాలా ముఖ్యమైన మార్పులు అయితే చెందబోతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మీదైన రంగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుందండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. శివనామస్మరణ ఉత్తమ ఫలితాలను కూడా మీకు ఇస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైన లావాదేవీలు సత్ఫలితాలను ఇస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలత అనేది ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అనుకున్నది సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేయాలి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా ఇస్తుంది. నూతన బాధ్యతలు చేపడతారు. ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏదైనా సరే సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞుల యొక్క సలహాలు అయితే తీసుకోవడం ఉత్తమం. కుటుంబ సభ్యుల సహకారం మీకు మేలు చేస్తుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. మరొక పది రోజుల్లోనే వృషభ రాశి వారి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం కనపడుతుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారం నుండి కూడా మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. మొదటి రెండు వారాలు మీరు కఠినంగా మాట్లాడడం చేత మీ కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు కలగవచ్చు. మీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి ఎటువంటి సూచనలు కూడా ఇవ్వకుండా సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మూడో వారం నుండి కూడా పరిస్థితులు అనేవి మెరుగుపడవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల కొంచెం సాధారణ సమయమే ఉంటుంది. ప్రథమార్థంలో రక్తము లేదా తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క పని ఒత్తిడి, సరైన విశ్రాంతి లేకపోవడం వలన గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ద్వితీయార్థంలో ఎటువంటి ప్రధానమైన ఆరోగ్య సమస్యలు కూడా సూచింపబడడం లేదు. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ నెల చాలా సాధారణమైనటువంటి వ్యాపారం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం జరుగుతుంది. అయితే ఆర్థికంగా ఈ నెల మీకు చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు కొంచెం మంచి సమయంగా అయితే ఉంటుంది. వారికి చదువు పైన ఆసక్తి అనేది కూడా పెరుగుతుంది. వీరు తమ సబ్జెక్టులలో ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. కుజుని యొక్క గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండడం మరియు ఆందోళన చెందడం కూడా జరిగే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనబడుతూ ఉన్నాయండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడని కారణంగా వీరు కష్టించి పనిచేయడానికి చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అనేది వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి పురుషుడు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ఎప్పుడు కూడా ముందే ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి వీరు ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరు మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఇతరులను ఏ స్థాయిలో ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పరి పని ప్రారంభిస్తే దాని అంతు చూడనేదే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది.
వీరి పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము ఏ మాత్రము కూడా నిలవదు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు చాలా విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మేలు. ఈ రాశికి చెందినవారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యాలను అయితే సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా వీరు ఉంటారు. ఈ రాశికి చెందిన వారి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా అయితే ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు. కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వీరి యొక్క గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం అనా వంటి అనారోగ్య సమస్యలు వీరికి తలెత్తే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతున్నాయి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా అద్భుతంగా సాగుతుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మేలు చేస్తుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా ఉత్తమమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్రను వహిస్తాయి. వీరికి శనిదశ యోగిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.